దసరా నవరాత్రులను పురస్కరించుకుని మాదేపల్లి గ్రామంలో శ్రీ భ్రమరాంబ సహిత మల్లికార్జున స్వామి వారి దేవస్థానంలో సోమవారం అమ్మవారిని బాలా త్రిపుర సుందరిగా అలంకరించారు. గ్రామంలోని మహిళా భక్త బృందం అమ్మవారికి లలితా పారాయణం, కగ్గమాల స్తోత్రాలతో కొలిచారు.
వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం తాదృశం ఖడ్గమాప్నోతి येन హస్తస్థితేన వై అష్టాదశ మహాదీప ఆపీనో శ్రీం ఐం క్లీం సౌః ఓం నమః త్రిపురసుందరి హృదయదేవి శిరోదేవి శిఖాదేవి హస్త్రదే మేరుండే వహ్నివాసిని మహా నీలపతాకే విజయే సర్వమంగళే జ్వాలామాలిని చిత్రే మహానిత్యే పరమేశ్వర పరమేశ్వరి మిత్రే సమయి షష్ఠీ సమయి బుద్ధి సమయి శర్యానాదమయి ధర్మాచార్యమయి ముక్తకేశీశ్వరమయి దీపకళానాదమయి విష్ణుదేవమయి ప్రభాకర దేవమయి తేజోదేవమయి మనోజదేవమయి.
శ్రీ మాదేపల్లి భ్రమరాంబ మల్లికార్జున స్వామి దేవస్థానంలో అండి పది రోజుల పాటు దసరా పది రోజుల పాటు పది అలంకారాలు చొప్పున జరుగుతూ ఉంటాయండి.
ఒక్కసారి.
అలంకారాలు చేసుకుంటూ విశేషమైన అలంకారాలు చేస్తూ కూడా ఘనంగా దసరా నవరాత్రి ఉత్సవాలు కూడా జరుపుకుంటూ ఉంటామండి. ఈ రోజు బాలా త్రిపుర సుందరి అలంకారం చేస్తున్నాము. ఏ రోజు కూడా ఏ రోజు అలంకారం ఆ రోజు అష్టోత్తరాలు చదువుకుంటూ లలితా సహస్రనామ పారాయణము, ఖడ్గమాల స్తోత్రాలు, దేవీ స్తుతులు అన్నీ కూడా చదువుకుంటూ గానామృతాలు చేసుకుంటూ మహిళా భక్త బృందం అందరూ విశేషంగా ఈ పది రోజుల పాటు జరుపుకుంటూ ఉంటామండి.